ఇందాకెవరో నన్ను తక్కువ కులం దానివి అన్నారు. దాని అర్థం ఏంటో తెలియట్లేదు. అంటే ఎక్కువ కులం వాళ్ళకి ఎక్కువ నాన్నలు ఉంటారేమో, అంతేనా ఫ్రెండ్స్? తోటి మనిషిని కూడా మతమని కులమని దూరం పెడుతూ దేశం మొత్తాన్ని ప్రేమిస్తున్నావంటే నిన్నెలా నమ్మాలరా హైబ్రిడ్ బత్తాయి? జనరల్ స్థానాల్లో ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇవ్వరు గానీ దళితుల మీద మాత్రం తెగ ప్రేమ ఒలకబోస్తారు అన్ని పార్టీలలో ఉన్న ఆధిపత్య కులాల నాయకులు కదా ఫ్రెండ్స్? ప్రభుత్వ సంస్థలు నష్టాల్లో ఉన్నాయని ప్రైవేట్ కంపెనీకి అమ్మేసి అదే ప్రైవేట్ కంపెనీలు నష్టాల్లో ఉన్నాయని వాడి రుణాలు మాఫీ చేయడమే దేశభక్తి. ఏపీలో 20% పైగా ఉన్న దళితులు సొంత పార్టీ పెట్టుకోకుండా 5% ఉన్న రెడ్ల పార్టీకి, 4% ఉన్న కమ్మ పార్టీకి ఊడిగం చేస్తారేంట్రా నాయన? దళిత క్రైస్తవులారా, ఒక చేత్తో బైబిల్, మరో చేత్తో రాజ్యాంగం పట్టుకుని ఆ చర్చి గోడలు దాటి రాజ్యాధికారం కోసం పోరాడండి. మనకు ఉద్యోగం రాకపోతే గత జన్మ పాపం అనే బ్రాహ్మణుడు పాపం అతనికి ఉద్యోగం రాకపోతే రిజర్వేషన్లని ఏడుస్తాడు. నాయకత్వం అంటే దారి పొడవునా ముందు నడవడం కాదు, కొత్త బాట వేయడం, త్రోవ చూపడం, కొత్త తరం నాయకులను తయారు చేయడం. ఒక మతం నుండి మరో మతంలోకి మారేలా మత స్వేచ్ఛ చట్టం ఉన్నట్టు, ఒక కులం నుండి మరో కులానికి మార్చుకునేలా కులం హక్కు చట్టం చేయండి సామి. బాపన గుళ్లలో మొక్కే మొక్కులు, వైశ్యుల షాపుల్లో ఖర్చు చేసే డబ్బులు, మతోన్మాద ఆధిపత్య కులాలకు వేసే ఓట్లు, ఇవి మనకు మనం వేసుకునే ఉరితాళ్లు. ప్రజలు పన్ను రూపంలో కట్టిన డబ్బును ప్రజలకు హక్కుగా కాకుండా దాన ధర్మంగా పార్టీలు ప్రకటిస్తుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో? చేసే వృత్తులను బట్టి కులాలు ఏర్పడ్డాయనే సన్నాసి, ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఈ దిక్కుమాలిన కుల వ్యవస్థ ఎందుకు లేదు? ప్రజాసేవ అంటే వందల కోట్లు ఖర్చు ఎందుకు చేస్తారు ఈ పొలిటీషియన్స్? ఎందుకంటే అలా చేస్తేనే కదా అధికారం వచ్చి లక్షల కోట్లు వెనకేసుకోగలరు. చిన్న పక్షి కూడా తనకు సొంత గూడు నిర్మించుకుంటుంది. అన్ని స్టేట్స్ లో మెజారిటీగా ఉన్న దళితులు సొంత పార్టీ కోసం ఎందుకు ప్రయత్నించరు ఫ్రెండ్స్? ప్రభుత్వాన్ని నడిపే సీఎంలు, మంత్రులు, అధికారులు తమ పిల్లలను ప్రభుత్వ స్కూళ్లలో ఎందుకు చదివించరు? ప్రభుత్వ హాస్పిటల్స్ లో ఎందుకు చికిత్స చేయించుకోరు ఫ్రెండ్స్? రిజర్వేషన్ల వల్ల దేశం నాశనం అయిపోతుందంటూ అరుస్తున్న ఆధిపత్య కులాల బత్తాయిలు, అన్ని పార్టీల అధ్యక్షులు మీ కులాలోళ్లే కదా. దమ్ముంటే.